మీడియా ప్రతినిధులకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ మా జర్నలిస్ట్ సోదరులందరికీ మా కూటమి తరఫున అలాగే మా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం గత అంటే ఇంటి ముంచు ఇరవై రోజులు దాటిపోయింది ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్పందన అటు శ్రీకాకుళం నుంచి శ్రీకాళహం వరకు కూటమి అభ్యర్థులని మేము గెలిపించుకుంటాం జనసేన పార్టీకి మద్దతు ఇస్తాం అద్భుతంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి తీసుకెళ్లి కూర్చోబెడతాం ఎక్కడికి వెళ్ళినా అదే మార్పు జనం ఒక నియోజకవర్గం నుంచి నియోజకవర్గానికి వెళ్తుంటే వాళ్ళ ఆనందంతో చప్పట్లు కొడుతూ కేరీతలు కొడుతూ సినిమా వాడు ఒక రాజకీయవేత్త అయినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అంటున్నమాట ప్రజలందరూ ఇవి ముద్రగడ్డ మాట్లాడలేని మాటలు మీరు ఉంటారు పిఠాపురంలో కూర్చుంటాడంటే మేము ఉన్న ఫస్ట్ పేజ్లో మూడు రోజులు పిఠాపురం చేసాం ఎక్కడ కూర్చున్నాడో మాకు తెలియదు ఒకవేళ ఏమైనా గుడి మెట్ల దగ్గర ఏమైనా కూర్చున్నాడేమో అడుగుకునే వాళ్ళతో పాటు మాకు తెలియదు కానీ మేము పిఠాపురంలో కూర్చుంటాం పవన్ కళ్యాణ్ని చేస్తాం ఏం చేశాడు పాపం పవన్ కళ్యాణ్ మీరు రెడ్డి సంఖ్య సంఘం వెళ్ళి నేను గతంలో కూడా ఇదే మాట మాట్లాడే నువ్వు ఏదో కాపు నాయకుడు మేము ఇక్కడే పేమవరం అది పక్కన నాడే పుట్టింది డిగ్రీ వరకు ఇక్కడే చదివాం నువ్వు ఆ ఫుట్లో మేము ఏమనుకున్నావు అంటే కాపు నాయకుడు యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆ కెట్లం కోట్లు పక్కన ఒక కాపు నాయకుడు ఉన్నాడు అనే ధనం పెట్టేవాళ్ళం దూరం నుంచి బా జాతికి బ్రహ్మాండం చేశాడు రా అది ఇది అని అనుకునేవాళ్ళం అదంతా అని తెలిసింది అదేంటంటే ఆయన ఒక కలరింగ్ కోసం ఉంటాడు బ్రహ్మానందం ఉంటాడు ఆడు ఉన్నప్పుడు ఎక్స్ప్రెషన్ ఇవ్వాలిరా లేనప్పుడు ఇవ్వకూడదు అలాగా ఎక్స్ప్రెషన్ ఇస్తాడనమాట మేము ఏంటంటే మొలతడు కట్టినోడు లాగులైనడు కూడా రాజకీయాల గురించి మాట్లాడేటంటే నీ పెద్ద ఏంటి మా ఊర్లో తాడేపులగూడెంలో చక్కెరగాయలి అట్టుకోళ్ళు చేసే వ్యాపారస్తులు కూడా వాళ్ళు ఏంటంటే ఎవరినైనా పిలిచినా పలకరించినా మర్యాదగా ఏనైనా అని అడుగుతారు కానీ ఇతను కాపు నాయకులను ఒక ట్యాగ్ అనమాట ఏమీ కాపులు చేసింది ఏమీ లేదు సరే కాపు కులం మీద నువ్వు అంతా ఓవని పోరాడుతున్నావు వైసీపీలో ఉన్న కాపులు కూడా ఒకటే మాట చెప్తున్నావు కాపు కులం అనేది ఒక రైలు లాంటిది ఆ రైల్లో నింపడానికి ప్రయత్నించాలి కానీ ఎక్కువ తోసేయటం ఎప్పుడు మన బ్రతుకులు ఆర్ఏసి అని ఎక్కడ మన కన్ఫర్మ్ సీట్ ఎక్కడ ఉండదు ఆరేసి ఆరేసి లాగా నీకు సిగ్గుందా ముద్రగడ్డ నువ్వేంటంటే పేరు మార్చుకుంటూ పోయిన ఆయన నువ్వు ఇప్పుడు పేరు మార్చితే పిఠాపురానికి వీళ్ళందరినీ ఎక్కడితే మా సోదరులందరినీ పట్టుకురావాలి వ్యవహారం నుంచి చక్కడికి వెళ్ళి అట్టుకోలేసి రావాలి అంటే మాట మామూలుగా ఉంటుంది ఆ భారసాలకి ఇప్పుడు తెలుగుదేశం నాయకులందరం మెప్పించాలి మేమేమో గెలిచిన మాటలో ఉన్నాం మళ్ళీ నువ్వు పేరు మార్చుకుంటానంటావు ఓడిపోయినా కూడా నువ్వు ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు నీకు ఏం పెట్టారు రెడ్డి కాపుని పెట్టా నేనే పెట్టే ఫస్ట్ నేను బ్రాహ్మణ్ కాకపోయినా మంత్రాలు రాకపోయినా రెడ్డి కాపుని నేను దీవించేశావు దానికి భారసాలు చేయాలి మా నాయకులందరిని నువ్వు ఒప్పిస్తాం ఎందుకంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేసిన ఆనందంలో ఉన్నాం నువ్వేమో భారసాలని ఏడుస్తున్నావు సరే నువ్వు ఓడిపోతున్నావు కాబట్టి నీకు ఏదో భారసాల చేసి ఉప్మాలో ఈసారి వేసి మేము పంపిస్తాం నీకు మొలతాడు కూడా రెడీగా ఉందండి వెంట మొలతాడు ఒక నేమ్ బోర్డు రెడ్డి కాపు ఎందుకంటే నువ్వు చంద్రశేఖర్ రెడ్డి ఊడిగం చేసి ఒక పాలేరువి నువ్వు అలాగే జగన్మోహన్ రెడ్డి సంగతి నీకు ఏం తెలుసా నీకు అక్కడ మాకు తెలుసు పదేళ్ళు ఏళ్ళు ఆ దిగుమల్లి కాపురం చేసాం కాబట్టి మాకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటంటే ఏంటంటే నువ్వు కనపడినప్పుడు నీకు కంటబా వేస్తాడు ఇలాగ తర్వాత కనపడవు నీ పొద్దుగా ఏంటంటే టోల్ గేట్ దగ్గర కూర్చుంటారు చూసారు వాళ్ళకన్నా కొంచెం గౌరవం ఉంటుంది నాది ఎక్స్పైర్ అయిపోయిందంటే తర్వాత రేపు పట్టండి సార్ అంటాడు వెళ్ళిపోతు బండి నీకు అది కూడా రాదు నీకు టికెట్లు కొట్టుకునే ఉద్యోగం కూడా ఇప్పుడే ఉండి సో ఈ కాపులు అన్నప్పుడు ఒక యువనాయకుడు వచ్చాడు రంగ వంగవీటి మోహన్ రంగ గారు అప్పట్లో మరి కాపు నాయకుడు ఒక స్టిక్కర్ పెట్టారు ఆయన కాపు కులం నుంచి వచ్చిన వాడు మరి బడుగు బలహీన వర్గాలకి అన్ని కులాలకి మతాలకి కుల మతాలకి అతీతంగా అందరికీ ఆయన సేవలు అందించాడు ప్రేద ప్రజల కోసం పాటుపడి చనిపోయాడు అప్పుడు అతను ఈ రోజు నీకు సిగ్గుందా ముద్రగడ్డ నీ చుట్టుపక్కల ఎవడో నలుగురు చట్టాలు వేసుకుని కూర్చోబెడతావు నువ్వు సత్తే ఎవడైనా విగ్రహం పెడతాడు పోనీ ఒక్క విగ్రహం చూపించి ఒకటి చచ్చిపోయాక ఎడిదిరి నువ్వు చూడలేవు కాబట్టి మీ వాళ్ళని చెప్తాను నీ ఆత్మ నీ బతుకు ఏంటంటే నువ్వు కాపు నాయకుడు అనే ముద్ర తీసి కాపులు రసహించుకుంటున్నారు ఎందుకంటే మా మన కూడా పెడతాడు దుబాయ్ నుంచి ఫోన్ చేశాడు కాపు కూడా అర్హత లేదు అంటున్నారు ఏంటి అది చిన్నపిల్లలు కూడా ఏమంటారంటే ఉప్మా ముద్రగడ అంటారండి రేపటి నుంచి నువ్వు రెడ్డి ముద్రగడ రెడ్డి కాపు నువ్వు పేర్లు మారు ఇవన్నీ పక్కన పెట్టేస్తానండి ఈ మధ్యలో చిన్న చిన్న డిస్టబెన్స్లు ఉంటాయి వీళ్ళతో మనకి